హలో అండి, nenumetejuni. Welcome back to my channel. ఈ రోజు మన వీడియోలో ఎంతో రుచిగా అలానే సింపుల్ గా అయిపోయే చికెన్ గ్రేవీ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ చికెన్ గ్రేవీ కర్రీ అనేది కొబ్బరన్నంలోకి చాలా బాగుంటుందండి. నేను కొబ్బరన్నం రెసిపీని లాస్ట్ వీడియోలో పోస్ట్ చేశానండి. మీరు గనక చూడకపోతే ఈ డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు ఈ చికెన్ గ్రేవీ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకుంటున్నానండి. ఈ చికెన్ ముక్కల్ని మీరు మరీ చిన్నగా కాకుండా మీడియం సైజులో కట్ చేయించుకోండి. ఇప్పుడు ఈ చికెన్ ముక్కల్ని నీట్గా వాటర్ తోటి 2 నుంచి 3 సార్లు క్లీన్ చేసుకోండి. ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల ఇందులో నీచు వాసన అనేది రాదండి. అందుకని ఒక 2 నుంచి 3 సార్లు నీట్గా క్లీన్ చేసుకోమని చెప్తున్నాను. ఇలా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఈ వాటర్ని పారబోసేయండి. ఇప్పుడు మీరు ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ ఉప్పుని వేసుకొని ఆ ఉప్పు అనేది ముక్కకు పట్టే విధంగా మొత్తాన్ని మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మీరు ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోండి. అలానే ఇప్పుడు మీరు 1 టేబుల్ స్పూన్ కారాన్ని కూడా యాడ్ చేసుకొని మళ్ళీ మొత్తం కలిసేలాగా మీరు మిక్స్ చేసుకోండి. ఇలా మీరు మిక్స్ చేసుకున్న తర్వాత ఒక మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి ఒక హాఫ్ అన్ అవర్ దాకా. ఇలా మ్యారినేట్ చేసుకోవడం వల్ల ఈ ముక్కకి ఈ కారం అదంతా పట్టి చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. ఇప్పుడు మనం ఈ చికెన్ గ్రేవీ కర్రీలోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ని చూసేద్దాం. ఇందులోకి నేను ఒక చిన్న కట్ట కొత్తిమీరని తీసుకుంటున్నానండి. అలానే ఒక చిన్న వెల్లుల్లిపాయ, 2 పచ్చి కొబ్బరి ముక్కలు, 2 పచ్చిమిర్చి, 2 టమాటాలు, అలానే ఒక మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయని, 25 గ్రాముల అల్లాన్ని తీసుకుంటున్నానండి నేను. ఇప్పుడు వీటినన్నిటిని ఒక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ఇందులోకి ధనియాల పౌడర్ని తయారు చేసుకోవాలి. నేను 1.5 టేబుల్ స్పూన్ ధనియాలను తీసుకుంటున్నానండి. అలానే హాఫ్ టేబుల్ స్పూన్ గసగసాలని, అలానే 3 లవంగం మొగ్గల్ని, ఒక చిన్న దాల్చిన చెక్కని, ఒక చిన్న యాలుక్కాయని కూడా తీసుకుంటున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని ఈ దినుసులన్నింటినీ వేసి పచ్చివాసన పోయేదాకా దోరగా వేగనివ్వండి. ఇలా వేగిన దినుసులన్నింటినీ మనం రోట్లో వేసి కొంచెం మెత్తగా అయ్యేలాగా బాగా దంచేసుకోవాలండి. ఇలా దంచుకున్న తర్వాత మీరు ఈ పౌడర్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక మందపాటి కడాయిని పెట్టుకోండి. అందులోకి మీరు 5 నుంచి 6 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోండి. ఈ ఆయిల్ కొంచెం కాగిన తర్వాత ఉల్లిపాయ పేస్ట్ని, పచ్చిమిర్చిని రౌండ్గా కట్ చేసుకొని ఈ ఆయిల్లోకి వేసుకోండి. ఇప్పుడు మీరు మంటని హై ఫ్లేమ్ మీద పెట్టుకొని ఈ ఉల్లిపాయ పేస్ట్ని, పచ్చిమిర్చి ముక్కల్ని గోల్డ్ కలర్ వచ్చేదాకా బాగా వేగనివ్వండి. ఇలా వేగేటప్పుడు అడుగంటకుండా మంటని హై ఫ్లేమ్ మీదే ఉంచి బాగా వేగనివ్వాలండి. గోల్డ్ కలర్ వచ్చేదాకా బాగా వేగనివ్వాలండి, లేకపోతే ఈ చికెన్ గ్రేవీ కర్రీ అనేది బాగుండదు. గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి ఒక 2 నిమిషాలు వేగనివ్వాలి. మీరు మంటని హై ఫ్లేమ్ మీదే ఉంచడం మర్చిపోకండి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు మీరు ఇందులోకి మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ని వేసి మొత్తం కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోండి.
ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ చికెన్ ముక్కలు అనేవి బాగా వేగాలండి. ఇలా వేగిన తర్వాత మనం ఇందాక 2 పచ్చి కొబ్బరి ముక్కలు చూపించాం కదండి, ఆ పచ్చి కొబ్బరి ముక్కల్ని కొంచెం పౌడర్గా చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకోండి. ఇలా మీరు ఒక 2 నిమిషాలు మొత్తం కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత టొమాటో ముక్కల్ని వేసి ఒక 2 నిమిషాలు ఇవి కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోండి. ఈ టొమాటోలు అనేవి కొంచెం మెత్తపడిన తర్వాత మీరు ఒక చిన్న కప్పు వాటర్ని యాడ్ చేసుకోండి ఇందులోకి. ఇలా మీరు వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మీరు ఒకసారి రుచి చూసుకోండి. ఉప్పు కనుక సరిపోకపోతే కొంచెం ఉప్పుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు మీరు మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల దాకా ఉడికించుకోండి. ఇలా ఉడికించుకున్న తర్వాత మీరు మూతను తీసి ఇప్పుడు మొత్తం కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత గ్రేవీ అనేది కొంచెం చిక్కపడింది కదండి. ఇప్పుడు మనం ముందుగా దంచి పెట్టుకున్న ధనియాల పొడిని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని బాగా ఉడికించుకోండి. ఆ తర్వాత మూతను తీసి ఒకసారి మొత్తాన్ని కలిపేసేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకొని ఒక్క నిమిషం దాకా ఉడికించుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేయకూడదు. కొత్తిమీర వేసిన తర్వాత వెంటనే అస్సలు మూత పెట్టకూడదండి. ఈ కర్రీ మొత్తం అయిపోయిన తర్వాత చల్లారిన తర్వాత మాత్రమే మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మీరు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచిగా ఉండే చికెన్ గ్రేవీ కర్రీ అనేది రెడీ అయిపోయినట్లే. ఈ చికెన్ గ్రేవీ కర్రీ అనేది రైస్లోకైనా రోటీస్లోకైనా చాలా బాగుంటుందండి. నెక్స్ట్ టైం ఒకసారి మీ ఇంట్లో కూడా ట్రై చేసి నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి.